ఎస్ దివాకరణ గారి అధ్యక్షతలో మరి రాబోయేటువంటి మేడారం జాతర ఏర్పాట్ల కోసం మేము రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మరి కలెక్టర్తో పాటు ఐటీడీఏ పిఓ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఎస్పి గారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా చందర్, మన గ్రంథాలయ చైర్పర్సన్ గారు, అదేవిధంగా డిఆర్డిఓ గారు, ఎఫ్డిఓ గారు, ఇతర మా జిల్లా అధికారులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరితో పాటు పర్మనెంట్ స్ట్రక్చరు, ముందస్తు అభివృద్ధి కార్యక్రమాలను చేయడం కోసం ఏం చేయాలో అని వాళ్ళతో కొన్ని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు ముఖ్యంగా వాళ్ళకు కొంచెం టైం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ లేదా 1st తారీఖు నాడు మళ్ళీ రివ్యూ సమావేశం సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల కోసం ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మరి పర్మనెంట్ స్ట్రక్చర్ కోసం అన్ని ఫండ్స్ కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలను మరి ఎస్టిమేషన్స్ తయారు చేసి పంపడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు పోయిన బడ్జెట్లోనే, ఈసారి మొన్నటి బడ్జెట్లోనే మరి 150 కోట్ల రూపాయలను ఆల్రెడీ కేటాయించి పెట్టడం జరిగింది. దాన్ని ఏ రకంగా మనం వాడుకోవాలి, పర్మనెంట్ స్ట్రక్చర్ ఎట్లా చేయాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరి యొక్క ఒపీనియన్స్, తర్వాత అక్కడ పూజారుల యొక్క ఒపీనియన్స్, గతంలో అక్కడక్కడ ఇబ్బందులైనటువంటి సందర్భాలను కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ ఏం చేస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య అయితే డ్రింకింగ్ వాటర్, లేదా క్యూ లైన్స్ కాడ ప్రాబ్లం ఉంటే క్యూ లైన్స్, లేదా మరి జంపన్న వాగు నుంచి ఇంకా స్తూపం కాడ నుంచి కూడా గద్దెల వరకు రోడ్ వైండింగ్ చేయడం, ఇట్లాంటి డివైడర్ పెట్టడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రపోజల్ వచ్చినాయి. అదేవిధంగా ఇంకా ఈ యొక్క క్రౌడ్ను కొద్దిగా క్రౌడ్ మేనేజ్మెంట్ ఈజీగా జరగడం కోసం కూడా రోడ్లను ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకుంటా ఉన్నాం. ఇంకా సందుల్లో నుంచి కానీ ఇంకా వేరే రూట్ల నుంచి కానీ రోడ్లను కూడా చేయాలని. మరి గతంలో ఎప్పుడు చూసినా మనకు షెడ్ అంటే మనము వెదురు వనాలతోటి వెదురుతోటి షెడ్స్ తయారు చేసేది. అక్కడ నీడ సరిగా వాళ్ళకు ఉండక ఉక్కపోతతోటి ఒక 10-20 నిమిషాలు ఎవరైనా విఐపి వచ్చినా లేదా అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండి ఫాస్ట్గా లైన్ మూవ్ కాలేకపోయినా అక్కడ భక్తులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి పెద్ద ఎత్తున షెడ్స్ వేసి ఆ షెడ్లకు ఫ్యాన్లు కూడా ఫిట్ చేయడం, డ్రింకింగ్ వాటర్ పెట్టడం, అవసరమైతే మధ్యలో క్యూ లైన్ నుంచి బయటికి రావాలంటే కూడా ఆ దారిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇట్లా ఇవన్నింటి దృష్టిలో పెట్టుకొని మేడారం జాతరకు దీర్ఘకాలికంగా మరి పర్మనెంట్ వర్క్స్ కోసము ఈరోజు మేము రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానితో పాటు రేపు రామప్పకు 14వ తారీఖున మరి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి అందాల పోటీ తర్వాత మరి ఆ పోటీకి వచ్చినటువంటి కొంతమంది మహిళలు, అంటే మిస్ వరల్డ్స్కి వచ్చినటువంటి వాళ్ళు మన రామప్ప దగ్గర కూడా వస్తున్న సందర్భంగా ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదే కాకుండా అద్భుతమైనటువంటి మరొక టెంపుల్ మనకు సమ్మక్క సారక్క, రామప్ప తర్వాత మనం చూస్తే మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా ఎత్తైన గుట్టల మీద, మంచి అడవుల మధ్య, పురాతనంలో కూడా ఆ గుట్ట మీద మన పూర్వీకులు లేదా మరి రాముడు వచ్చిండని ఆ రోజులలో లేదా పాండవులు ఉన్నారని ఇట్లాంటి చరిత్రలు ఉన్నాయి. అక్కడ కూడా ఇంకా అద్భుతంగా డెవలప్ చేయాలని రేపు 12 తారీఖు తర్వాత అక్కడ జాతర కూడా మొదలవుతుంది కాబట్టి ఆ జాతర ఏర్పాట్లను కూడా మేము రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మల్లూరు కూడా వెళ్ళి ఆ యొక్క అక్కడ కూడా ఇంకా పర్మనెంట్ స్ట్రక్చర్ ఏం చేస్తే బాగుంటుందని కూడా ఆలోచన చేస్తున్నాం. వీటితో పాటు మేము ఈ రివ్యూలో ఉండగానే మాకు ఒక సంతోషకరమైనటువంటి వార్త, ఇటు పిఓ కలెక్టర్ గారు, అటు పిఓ గారు, ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారులు, టీచర్స్, మరి అందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టి పిల్లలు మన జిల్లా ఇంటర్ సెకండ్ ఇయర్లో రాష్ట్రంలో అత్యధిక ఉత్తీర్ణత సాధించి టాప్లో ఉండడం మా అందరికి కూడా సంతోషం. నేను మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం, పిల్లలకు కానీ మా కానీ ఎప్పుడు కూడా చదువు అనేది మనకు జీవితాన్ని మారుస్తుంది, సమాజానికి మారుస్తుంది. కాబట్టి మనము ఇప్పుడు వెనుకబడి ఉండొద్దు అని పదే పదే అనేక సార్లు మోటివేషన్ కూడా చేయడం, పిల్లలకు, గ్రామీణ ప్రాంత యువతకు అంటే విద్యార్థులకు కూడా స్కూళ్ళల్లో కంప్యూటర్లు ఇప్పించడం, తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కూడా మేము పర్సనల్గా కొన్ని ఎన్జిఓస్ తోటి టైఅప్ అయి ఇంట్రడ్యూస్ చేసి అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఇంటర్లో మన పిల్లలు దాదాపుగా 80.12% ఉత్తీర్ణత సాధించినట్టుగా మాకు ఇక్కడ ఇప్పుడు ఉన్నప్పుడు మాకు సమాచారం వచ్చింది. 80.12%తో మనము అత్యధిక పర్సెంట్ మన పిల్లలు రిజల్ట్ సాధించినందుకు ప్రతి విద్యార్థి విద్యార్థినులకు శుభాకాంక్షలను తెలియజేస్తూ, పట్టుదలగా చదవండి, మంచి ఉన్నత స్థానాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కృషి చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, ఇటు ఐటీడీఏ పిఓ గారికి, అదేవిధంగా ఇతర సోషల్ వెల్ఫేర్ కానీ మరియు బీసీ వెల్ఫేర్ కానీ అధికారులకు, విద్యాశాఖ అధికారులకు, టీచర్స్కు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు.